హాయ్ ఫ్రెండ్స్, పచ్చి పులుసు ప్రిపరేషన్ అండి నా స్టైల్లోని. ఆయిల్ లేకుండా కూడా మీరు వేపుకోవచ్చు. ఆయిల్ ఇష్టం లేకపోతే నేను 1 స్పూన్ ఆయిల్ వేసానండి. జీలకర్ర పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఒక కరివేపాకు రబ్బ వేసానండి. ఇగో నిప్పుల మీద కాల్చిన 3 పచ్చిమిర్చి అండి. నిప్పుల మీద పచ్చిమిర్చికి లైట్గా ఆయిల్ పూసి సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. ఇప్పుడు ఎక్కడ నిప్పులు ఉంటున్నాయండి. ఇగో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టానండి. ఒక 2-3 గ్లాసులు వాటర్ తీసుకొని మీకు ఎంత కావాలో అంత తీసుకుని శుభ్రంగా నానబెట్టేసి ఉంచుకుంటే బాగుంటుందండి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేస్తాను. ఇంకో చూసారు కదా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ కలిపేసి మిక్సీలో పొడి కట్టుకుంటున్నాను. మీకు దంచేది ఉంటే సరే సరే, నాకు దంచేది లేదు, నూరుకునేది ఉంది కానీ అది నూరితే మళ్ళీ బిజారనేసి చేయలేదు. ఇగో నేను ఎప్పుడూనండి బెల్లం నీళ్ళు అనగా బెల్లం పానకం చేసుకుంటావు కానీ చింతపండు నీళ్ళు కూడా వడకట్టుకోవడానికి సపరేట్గా తీసుకున్నానండి. జల్లి చాలా బాగుంటుంది ఇలా వడకెట్టుకుంటే, నలకలు గట్రా ఉండవండి. ఇక కచ్చాపచ్చగా మిక్సీ చేసుకున్నాను కండి. ఇవన్నీ తీసుకున్న పులుసులోకి పచ్చి పులుసులోకి వేసుకోవాలండి. ఇక చుట్టూ అంటేసిందండి. కొంచెం అందులో ఈ చింతపండు నీళ్ళు వేసి మిక్సీలో తిప్పేస్తే సరిపోద్దండి. తిప్పడం అంటే మిక్సీలో తిప్పడం కాదండి, అందులో వాటర్ వేసి చుట్టూ చేయి పెట్టి స్పూన్తో కానీ తీసేస్తే మొత్తం దానికి ఉన్న కారం, జీలకర్ర పౌడర్ అన్నీ వచ్చేస్తాయండి. ఇగో మీకు సరిపడా ఉప్పు వేసుకోండి. నేను హాఫ్ స్పూన్కి ఎక్కువ ఉప్పు వేసానండి. పచ్చి ఉల్లిపాయలే అండి టేస్ట్, పచ్చి పులుసుకి వావ్ అనాలంతే. ఇగో బెల్లం ముక్క అండి, తురిమేసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను ఎప్పుడు పులుసుల్లో కానీ చారులో కానీ. బాగా ఉల్లిపాయలు అందులో స్మాష్ చేసుకోవాలండి, పిసికేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మీరు పిసుక్కోవచ్చు, నాకు కారం అది పడదనేసి ఇంకా అలాగా మిక్సీలో పొడి కొట్టేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో. దీనికి అత్తేసరే కాంబినేషన్ అండి. పెసరపప్పు బియ్యం కలిపేసి నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టుకోవడం అండి. అత్తేసరంటే సూపర్ అండి.